ఈ విధానం, ఈ జీవితం ఎక్కడిలో ఉంటాను, ఏది పడితే అట్లా ఉంటాను, ఎవరి కోసం బ్రతకాలి, ఇవన్నీ కూడా అపవాది బలహీనమైన మాటలు. అందుచేత మీరు ఎవరి కోసం చేతులు
శ్రీలకూటానికి అయితే వచ్చామండి. ప్రేయర్ అయితే అయిపోయింది. ఒక లాస్ట్ చిన్న ప్రేయర్ జరుగుతుంది. అది జరిగేటప్పుడు నేను వస్తాను అనమాట. ఎందుకంటే ఇది పరిచర్య అండి నాది. ఖచ్చితంగా నేను వచ్చి చేస్తాను. రైస్ పెట్టాను, కర్రీస్ అప్పచెప్పినట్టున్నారు, పచ్చడి కర్రీస్ వాళ్ళు తెస్తారు. పప్పుచారు పెట్టమని చెప్పారు రైస్ పెట్టి, అందుకనే నేను <laughs> రైస్ పెట్టేసి పప్పుచారు పెడతాను.
దర్శించండి తండ్రి. అంతటా అందరూ రక్షణ పొందాలయ్యా అని ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కుటుంబాలతో సహా దేవుని సన్నిధికి హాజరవ్వాలయ్యా అని ప్రార్థన చేద్దాం. రక్షణ పొందాలయ్యా. ప్రతి ఇంట్లో అందరూ హాజరవ్వాలయ్యా. ప్రతి ఒక్కరు నీ సన్నిధిలో కనబడాలయ్యా. ఈ సంవత్సరం గొప్ప మార్పు దయచేయండి ప్రభు. ప్రతి కుటుంబంలో ఆ మార్పు రావాలయ్యా. ప్రతి హృదయంలో కదలిక రావాలయ్యా. ప్రతి ఒక్కరు నీకు నచ్చినట్లుగా ఉండాలి ప్రభా. ప్రతి ఒక్క స్త్రీ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. స్త్రీలందరినీ మీరు ఆశీర్వదించండి అయ్యా. ప్రతి స్త్రీ దీవించబడిన స్త్రీగా ఉండాలి, ఆశీర్వదించబడిన స్త్రీగా ఉండాలి. స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు అన్న
మెదిపేసావా పప్పు?
ఓ
వాగ్దానం మేమందరము స్వతంత్రించుకోవాలయ్యా. అట్టి దీవెన ప్రతి ఒక్క స్త్రీకి మీరు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఎందుకు కొంచెం అలా ఉంటే బాగానే ఉండిద్దిగా మళ్ళీ అది.
మరీ ఎంత ఉండకూడదు. మిక్సీ వేసేయచ్చు కానీ మళ్ళీ అన్నీ తీయాలి అని.
ఈ సహాయము దయచే తర్వాత నెక్స్ట్ సరియు
పాతకాలం పప్పుచారు కావాలంటండి, ఇంకా అందుకే సరేలే అని చేస్తున్నాను.
అవునా? నేను భాష బట్టలు కనీసం మోకాళ్ళు కూడా వేసుకోరా?
పాతకాలం పప్పుచారు ఇది.
అసలు భాష బట్టలు వేయకూడదు చర్చిలో. అంటే మరీ ఆరోగ్య స్థితి బాగోకపోతే తప్ప భాష బట్టలు వేసుకోకూడదు.
పాత పద్ధతిలో పాతకాలం పప్పుచారు. చికెన్లో అవి వండట్లేదు ఏంటి చర్చిలో?
మ్యాక్సిమం మోకాళ్ళు వేయాలి యవనస్తులు.
చికెన్లు మానేసాము.
మీరు ఇంటి దగ్గర అసలు వేయరనుకోండి, ప్రార్థన
ఎందుకు మనం తినేస్తున్నాం ఇంట్లో రోజు వండుకొని.
కనీసం పది నిమిషాలు కూడా ముప్పై ప్రార్థనలు చక్కగా పడుకుంటున్నారు.
మనం తినేదారు వేరు, నలుగురికి పెట్టే భోజనం మనం డౌట్గా ఉన్నప్పుడు పెట్టకూడదు.
ప్రార్థన ప్రార్థన ఐదు నిమిషాలు పది నిమిషాలు మోకాళ్ళ మీద ఉండాలని అనుకోవాలి.
అవునులే, ఒక్కొక్కళ్ళు మళ్ళీ డౌట్ పడతారుగా, ఎవరిష్టం వాళ్ళది.
కానీ మీరు ఉండకపోతే గంట చేసినప్పుడు మీరు కొన్ని కొన్ని చర్చెస్లో గంట సేపు మోకాళ్ళ మీద ఉండాల్సిందే ప్రార్థన చేసినంతసేపు.
చూపిస్తా ఈసారి వీడియో ఉండండి, లేకపోతే ఆయన వచ్చి మోహరిస్తారు అక్కడ. మీకు అయ్యా ఐదు నిమిషాలు ఉండే కొంచెం కూర్చోరా, ఉండలేనప్పుడు చక్కగా అట్లా పెట్టుకోండి, మోకాళ్ళ మీదే ఉండండి, కానీ అట్లా చతికిలు పడండి, కానీ మోకాలు మాత్రం వంగనుకోండి.
పచ్చిమిర్చి కూడా, పచ్చిమిర్చి ఫ్లేవర్ బాగుండిద్ది పప్పుచారులో. ఎలా ఎన్ని వేస్తే అన్నీ బాగుంటుంది అనమాట.
కొత్త బట్టలు వేసుకోకూడదు ప్రేయర్లో. ఓకే, ఏం చెప్పమ్మా?
ఘాట్లు పెట్టి
సొంత వ్యాపారం ఉంటే నిలబడండి, వ్యవసాయం, పిల్లలకి ఆరోగ్యం. ఓకే, తర్వాత
పెడతారు.
మీ అందరికీ స్టార్ట్ చేస్తాను.
పప్పుచారు సింపుల్గా అయితే పప్పు ఉడకబెట్టేసి మెదిపేసి అందులో కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ములక్కాయలు, ఉంటే సొరకాయ ముక్క, బంగాళదుంప ముక్కలు.
మీ ఆరోగ్యం వద్దా? ఓకే, ప్రార్థన చేద్దామండి. సన్నిని కూడా కలుపుకోవాలా, ఆ పిల్లకు కూడా ముక్కు ఇదంతా కూడా సైనస్ ఉన్నట్టుంది, అదంతా వాసి అంతా చీము పట్టింది ఆ పిల్లకి, బాగా నొప్పి వస్తుంది.
అవన్నీ వేస్తే సాంబార్ అయిపోద్ది ఇంకా.
ఆ బిడ్డ గురించి కూడా ప్రార్థనలు పెట్టండి.
ఆహా!
ఇది ఏదో ఉంది కదా అని వేసేస్తున్నా.
అలాగే వాళ్ళ అల్లుడు
ఒకటి ఉందిగా వేస్ట్.
పప్పుచారులో ములక్కాయ వేసుకోవచ్చు.
శ్యామ్ గారు ఆరోగ్యం కొరకు ప్రార్థన చేద్దాం.
హుహు. ఇవన్నీ వేసి
మన చిన్నప్పుడు ములక్కాయ ఒకటే కదా తెలుసు మనకి పప్పుచారు అంటే.
అరుణ మరి మరి దేవుడు బిజినెస్ ఇవ్వాలని, మరి వాళ్ళకి కావాల్సిన ధనసేన ఇవ్వాలని, బిడ్డలకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని ఈ పాయింట్స్ అడుగుదాం.
పప్పుచారు అంటే మరి ములక్కాయ ఒకటే వేసి పెట్టేవారు. సొరకాయ వేస్తే సాంబార్ అయిపోద్దా?
ప్రభు చేయండి, ప్రార్థన చేయండి.
నాటు టమాటాలు అక్కడే
స్తోత్రం, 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 స్తోత్రం.
పెడనలో తెచ్చాం మొన్న, దాసి మరీ తెచ్చింది చూడు.
చేయాలి, చేయాలి.
రేపు వెళ్ళినప్పుడు మూడు నాలుగు కేజీలు ఉన్నా తీసేసుకుంటా అక్కడ.
ఎవరికైనా చేయాలి. నీ గురించి చేసుకోవడానికి సిగ్గే, నీ తమ్ముడు గురించి చేయడానికి సిగ్గేనా?
ఆ టమాటాలు తప్ప మామూలు టమాటాలు తినబుద్ధి అవట్లేదు.
ఆమె గురించి గట్టిగా చేయండి పోనీ.
ఆర్గానికా?
ఆర్గానిక్ టమాటాలుగా ఇవి బాగుంటున్నాయి పుల్లగా.
పల్లెటూరులో వాళ్ళ ఇంట్లో ఆయన చక్కగా తోట అలా వేసుకొని పండించుకుని తెచ్చుకొని అమ్ముకుంటున్నాడు. అందుకే ఇది ఒరిజినల్.
ఇవి మళ్ళీ పిసికి వేస్తే గుజ్జులాగా.
ముక్కలు వేస్తే అయ్యే ఇదైపోతాయి ఇక ఉడికేసరికి.
టమాటా ముక్కలు వేసింది నీకు ఒక రకంగా వస్తుంది టేస్ట్, పిసికి వేసింది ఒక రకంగా వస్తుంది టేస్ట్. పిసికేసుకున్నదే చక్కగా బాగుంటుంది, మంచి టేస్ట్ వచ్చింది.
నీ సహాయం దయచేయి, నీ దీవెన దయచేయి, ప్రేమ దయచేయి, నీ ఆదరణ దయచేయి. అన్నాన్ని బట్టి ప్రార్థిస్తున్నామయ్యా. తండ్రి కుమార్తెని జ్ఞాపకం చేసుకోండి, మంచి ఆరోగ్యాలు బిడ్డలకు దయచేయండి అయ్యా.
జాయగడ బిస్కెట్ ప్యాకెట్ ఉంది, ఒక కేసే తెచ్చి
బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయి.
వాడు ఏడుస్తాడు.
జాయికా జలుబును తీసివేయండి ప్రభా, ఆ నెమ్మది తీసివేయండి అయ్యా, దగ్గు ఆయాసాన్ని తీసివేయండి అయ్యా, స్వస్థత దయచేయండి, నెమ్మది చేయండి.
కరెక్ట్గా ఆడిదే వచ్చింది ప్రాబ్లం.
అలాగే తండ్రి శరీరం బట్టి ప్రార్థిస్తున్నామయ్యా. తల్లి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయి. ఆల్కహాల్ ప్రభా నాయన ముట్టండి నాయన, నెమ్మది దయచేయండి, స్వస్థత దయచేయండి, నీ కాపుదల దయచేయి, ఆత్మీయంగా వర్ధిల్లే కృప దయచేయండి. యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఓకే, తర్వాత ఉదయం మామను రమణమ్మ గారు
ఓకే అండి, చింతపండు కూడా పిసికి పోసా.
కాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సౌండ్ రావట్లేదు అసలు, నోరు రావట్లేదు అసలు.
ఉప్పు పసుపు కారం కూడా వేసేసుకుంటే పసుపు ఫుల్గా ఉంది, స్పూన్ అడుగును ఉండిపోయింది.
విశ్వాసంతో అడగండి, దేవుడు కార్యం చేస్తాడు. విశ్వాసంతో పట్టుకొని ప్రార్థన చేయాలి. నీ సహాయం తెలుసు, దీవెన తెలుసు, నీ ప్రేమ తెలుసు, నీ ఆదరణ తెలుసు. తండ్రి దాని హృదయంలో వచ్చి ప్రార్థనయ్యా, నీ కల్వరి రక్తాన్ని ప్రోక్షిస్తున్నామయ్యా, నీ అమూల్యమైన రక్తాన్ని ప్రోక్షిస్తున్నామయ్యా.
ఉందా?
నెమ్మది దయచేయండి.
భలే వచ్చింది పువ్వుల్లాగా అన్నం.
ఆ పిల్లలైనా తెలియదు కదా.
ఎన్ని రోజులైందో ఇలాంటి మంచి పక్కా పల్లెటూరు స్టైల్ పప్పుచారు స్మెల్ చూసి.
నిజంగా ఎన్ని రోజులు అయిందండి ఈ మధ్య అన్ని సాంబార్లే కదా, చక్కగా ఒరిజినల్ పప్పుచారు స్మెల్ చూసి ఎన్ని రోజులు అయిందంటే అన్ని రోజులు అయింది.
చిన్నప్పుడు వారానికి నాలుగు రోజులు ఈ పప్పుచారే పెట్టేవాళ్ళు ఇంట్లో.
అప్పుడులో పరిస్థితి అది.
ఇప్పుడంతా సాంబార్.
అది మరుగుతుందండి, ఇంకా కాసేపు మరగగానే
మంచి వాసన వస్తుంది పప్పుచారు మాత్రం.
ఎటువంటి ఏమి వేయలేదు కదా, కనీసం సాంబార్ పొడులు అవి ఇవి ఏమి వేయకుండా న్యాచురల్ స్మెల్ మంచిగా వస్తుంది అసలు. మరగంగానే తాలింపు వేసేద్దాం.
ఉప్పు చేపలు పెట్టినావా?
ఉప్పు చేపలు కాదు, తాలింపు వేసేస్తాం. ఉప్పు చేపలు కర్రీస్ ఉన్నాయి తెచ్చారు కదా,
తెచ్చారా కర్రీస్?
తెచ్చుంటా. ఓకే,
మంచి వాసన వస్తుంది కదా, కమ్మటి వాసన.
కమ్మటి వాసన వస్తుంది పప్పుచారు.
ఉమ్.
చాలా రోజుల తర్వాత ఎలాంటి స్మెల్, పప్పుచారు వాసన.
ఉమ్.
నేను ఇందాక నేను అదే అన్నా, తాలింపు వేసేస్తే
అవునా?
మామూలుగా మాట్లాడుకుంటున్నారేమో.
ఆ పేటలో అయినాక ఇంకా అప్పుడప్పుడు
జుర్రుకుంటావు ఇవాళ అయితే,
కాదు, ఉట్టి పప్పు చారుతోనే అన్నం అంతా తినేయచ్చు, ఏం అవసరం లే అందులో.
జుర్రుకుంటావు ఇంకా ఇవాళ.
ఆ.
అమ్మయ్య
అయిపోయిందంట, పెట్టేనా?
అయిపోయింది. పెట్టే
జనం వెళ్ళిపోతారు.
ఏం కూర తెచ్చారు మన ఆంటీ?
పెట్టడమే.
వంకాయ బఠానీ.
ఏది?
వంకాయ బఠానీ అంట.
వంకాయ బఠానీ, పప్పుచారు, టమాటా
పచ్చడి.
మీదేంటి పచ్చడా?
రోటి పచ్చడా.
స్వీట్ కాజాలు
కాకినాడ కాజాలు కూడా తెచ్చారుగా. కాకినాడ వెళ్ళారేంటి?
మడత కాజా
మడత కాజాలు.
కాకినాడ కాదు.
అమ్మగారు తీయలేదు,
అమ్మగారు తీద్దాంలే, సంధ్య తీసిద్దిలే.
అమ్మగారు తీయలేదు.
ఇది అంతే ఉంది, అది అంతే ఉంది. ఇంక ఇది ఎందుకు వెళ్తే కాదు, ఇది ఇది ఒకటి
ఇది పెద్ద గట్టిగా దాంతో తీసి, లేకపోతే పొయ్యి మీద పెట్టి తీసే ఈజీగా వస్తుంది. అంటే ముక్కలు కూడా వస్తాయి. ఎప్పటికి తీస్తావు అలాగా? నిదానంగా తీస్తామంటావా?
సగం పోయింగానే ఇది అయిపోయింది.
సగం తీయలే బకెట్లో మళ్ళీ తీయొచ్చు.
ఒకటి ములక్కాయ.
పెట్టానా?
పప్పుచారు తీయాలి
రెండు గట్టి తెచ్చారు. పప్పుచారు లోపల వేస్తారా?
పప్పుచారు లోపల వేస్తాంలే.
పెరుగు కూడా లేదు ఇవాళ.
ఉంటే ఒకసారి ఉంటాయి అన్నీ.
స్వీట్ వేసేద్దాం.
వేసి
వేసేయి.
అలా ఎత్తుగా మళ్ళీ నేను చెయ్యి
వదిలే, లోపల వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఆ పల్లెలన్నీ ఇచ్చేసాక ఒకేసారి వేసుకుని వెళ్ళిపోవచ్చు. చాలా తీసుకుని పక్కన పెట్టుకుంటారు.
మళ్ళీ అన్నం ఎతుకులు అయ్యి ఎందుకు అలా అదే ఇక్కడ వేసి పంపించేస్తే పప్పుచారు అయితే లోపల అయితే వేస్తారండి. ఇంకా అది అన్లిమిటెడ్ అనమాట. ఇది మరీ కొంచెం చేసినట్టుంది. పచ్చడిలో వేస్తావా?
పచ్చళ్ళ నంచుకొని తింటారు బాదుషా.
ఇది తీసుకుని జాగ్రత్తగా.
సువర్ణ ఆంటీకి ఇచ్చే ప్లేట్లు.
మంచినీళ్ళు పెడతావా? షవర్.
తావను కానీ మంచినీళ్ళు ఇమ్మన్నా ఇవ్వలేదేంటి? వీడు మళ్ళీ ఇక్కడికి వచ్చాడు.
బాగుంది పప్పు
బాగుందా? నేనే పెట్టా.
చాలా బాగుంది.
పచ్చడి ఎలా ఉంది చెప్పండి, నేనే చేశాను.
పచ్చడి బాగుంది.
కారం వేయలేదులే, ఎప్పుడు మళ్ళీ కారం తినరు కదా.
సరిపోయింది.
నాకేంటి వాళ్ళు ఎన్ని బాక్సులు వచ్చినాయి? ఉలవచారు
శ్రావణ్ గారు బాయ్స్ లో కూర్చున్నాడు వెళ్ళి.
వాళ్ళ కోసం ప్రార్థన చేయలేదంట, వచ్చి అడుగుతున్నాడు.
ఆహా.
ఏ సంవత్సరం కూడా ఎలాంటిది
ఇంకెప్పుడు ఇలాంటిదే మనం ఒక కొన్ని రోజులు.
మళ్ళీ మళ్ళీ దీని మీద మొహం వచ్చే వరకు ఓన్లీ ములక్కాయలే. అంటే ఇప్పుడు ఎలాగో ములక్కాయ సీజన్ అమ్మా, వస్తాయి బాగా.
అవును, ములక్కాయలు దొరుకుతాయి ఇప్పుడు బాగా.
ములక్కాయలు సొరకాయలు అంటే ఇంకేం వేయకూడదు పప్పుచారుకి.
టమాటా ములక్కాయ.
రెండే కరివేపాకు. మళ్ళీ సాంబార్ అలాగే వచ్చేస్తుంది పడేస్తుంది.
అది మంగళ వాళ్ళు మాట్లాడుకుంటూ
అంటే
స్కూల్కి వెళ్ళొచ్చావా? ఎగ్జామ్స్ ఏంటి ఇవాళ సెలవు పెట్టలా?
నేను వెళ్ళిందే పది రోజుల దాకా వెళ్ళాను.
అమ్మాయి అమ్మాయి
అది కుక్క పిల్ల పెట్టింది అక్కడ, చిన్న పిల్లని. ఎన్ని పిల్లలు పెట్టింది? ఒక పిల్లని తెచ్చింది. పెద్ద తెస్తే ఉన్నదే మనం నలుగురం అయితే
ఇప్పుడు దాకా
ఏమో నాకేం తెలుసు.
అందరూ ఉన్నారు అనుకున్నా ఏంటి?
హాఫ్ లీటర్ తెచ్చినా చాలు, వాళ్ళు ముగ్గురేగా.
నేను ఎంత అవుతున్నాను
కుక్క అయితే ఇది ఈ కుక్క అనుకుంటండి, దీనికి అలర్జీ ఏదో వచ్చింది ఈ కుక్కకి.
దానికి పాలలో కాదు,
ఇది మరి ఒక పిల్లను మాత్రం ఇక్కడ చర్చి దగ్గరికి తీసుకొచ్చి చర్చి ముందు పెట్టేసింది.
ప్లేట్లో పోసి ఫస్ట్ ప్లేట్ ఆడికి వాడు పెడతాడు.
ఆడికి
తర్వాత ప్లేట్లో వేసుకుంటాడు, నెమ్మదిగా తీసుకొచ్చి వెళ్ళాడు.
మరి ఎన్ని పిల్లలు పెట్టిందో ఎక్కడ పెట్టిందో తెలియదు. దీనికి ట్యాబ్లెట్లు అయితే తెచ్చి వేయాలి రేపు వారం వచ్చినప్పుడు.
ఇక పాలు బిస్కెట్లే.
తెప్పించావా? ఆ చిన్న పిల్లకే పొయ్యి తాగిద్దేమో.
అది
పుణ్యం చేసుకో నువ్వు.
నా పిల్లకి భయం లే, ఆ తల్లి వచ్చిద్ది మళ్ళీ.
ఓ ప్లేట్ తే నేను పోస్తా. దారా నీకు
ఫస్ట్ పిల్లకి పెట్టు.
దానికి బిస్కెట్లు అయితే
దీని బిస్కెట్ పెడతా.
ఆహా, దానికి పాలు అంటే
ఆహా ఇప్పుడే వద్దు, దానికి పాలు పోసినప్పుడు దీనికి బిస్కెట్ అటు వెళ్ళి తినిద్ది, అది పాలు తాగిద్దాం చూద్దాం.
దాని దగ్గరే ఉండేది.
దానికి కళ్ళు తెరవంది ఎలా తాగిద్దంట?
తాగదనే నేను అనుకుంటున్నా.
దానికి డబ్బాతో అయినా పెట్టదు.
మరి అది నోరు ఆరిపోతుందిగా పాపం ఎండకి. ప్లేట్ అయితే తాగిస్తాం అమ్మాయి.
అది కాదమ్మా, చిన్నది చిన్న ఇది కప్పు పగిలిపోయిన కప్పు ఉండదుగా,
ఈ ఇలాంటి పిల్లలకి మామూలు మనం పిల్లలు తాగిస్తారు పాల డబ్బా, ఆడితో కూడా తా ఆహా అది లేదులే, ఆడితో కూడా తాగిస్తారంట.
అదే
అవును ఇప్పుడు ఎక్కడ తెస్తుందండి?
ఇదేనమ్మా కంద
దీని పిల్లలే
అదే అదే డెలివరీ అయింది.
ఇదే ఇందాడ చూసుకుంది కదా వెళ్ళి నాకింది.
అది పెట్టేపో.
ఇక్కడ మూడు కుక్కలు ఉన్నాయి, ఏది పెట్టిందో అర్థం కాలే ఇప్పుడు దాకా మాకు.
అది అబ్బా భలే తెచ్చావమ్మే. దాని మూత ఎలా లేపిద్దాం మేము?
మరి ఇంక లేవుగా ఏమి.
ఏదో అట్లే పోతే పోయింది. ఓ ప్లేట్ తెచ్చే.
ప్లేట్ తెచ్చి పోనీ.
ప్రాణం కన్నా ప్లేట్ ముఖ్యమా మనకి?
అది నువ్వెంత ప్రాణంగా చూసినా అవి ఉండదు.
చిన్న పిల్ల ఇది, ఇంకా కళ్ళు కూడా తెరవల.
దాన్ని తీసుకెళ్ళి పెంచుకోవాలి అప్పుడు. దాన్ని ఇప్పుడు పాలు పోసి
అవును, ఇది ఎన్ని పిల్లలు పెట్టిందో? ఒక పిల్లను మాత్రం తెచ్చింది, మిగతా ఎక్కడో ఉన్నాయి.
ఆ అది తాగలేదు అయినా.
తాగలేదు ఇది.
ఆ అది వాళ్ళ అమ్మ కోసం ఎదుర్కొంటుంది అది. బిస్కెట్ అక్కడ వేయమను, బిస్కెట్ అక్కడ వేయమను బాబు.
ఇది ఆ కుక్క పడుకుందనుకో అప్పుడు ఇది తాగిద్ది.
ఆ అప్పుడు తాగు. ఆ బిస్కెట్ అక్కడే వచ్చిద్దేమో, అప్పుడు అది పడుకుంది.
నీకు వస్తాను, సైలెంట్గా ఉన్నాను.
అదేమో అంటే ఆ జబ్బు వచ్చింది కదా దానికి, అందుకని దీని దగ్గరకు రావట్లా.
నువ్వు అక్కడ లేవు, గప్పున వచ్చింది అనుకో, ఏంటి బాస పట్టలేదు.
లేదా నిండా పట్టుకుంటేనే
ఇగో ఇగో
దా
అది వచ్చేది.
ఆహా లేదు, అది వచ్చిద్ది. ఎందుకు అది
ఉండు ఉండు ఉండు.
చూడు,
దానికి ఎండిపోయింది పాపం.
నీకు బిస్కెట్ వేస్తా, ఆగుతావా? దానికి దానికి పాలు పెట్టాను కదా, దా
అది తాగట్లా ఇది.
వెళ్ళు.
దాన్ని
తాగుతుంది అది, ఎందుకు దానికి తెలియదుగా.
దానికి ఇంకా తెలియపోను, ఇది తాగేసిద్దిలే.
ఇదే తాగిద్ది. దీనికి ఆ ప్లేట్ ఎందుకు తీయి, ఆ ప్లేట్లో పోతావు.
మరి ఇంకే ప్లేట్ ఉంది మళ్ళీ?
ఇసరాకు ఉంటే పొంది తెచ్చేయండి, ఇసరాకులో పోసాను.
అమ్మాయి ప్లాస్టిక్ చెప్పు తెచ్చావు కదా, తెచ్చి
డిస్పోజల్ ప్లేట్ ఏదన్నా ఉంటే.
ప్లేట్ అంటే
అసలు ఆయన వీడియో తీస్తున్నా, నిన్ను నిన్ను గట్టిగా వేసుకుంటారు అసలు.
ఇది దీనికి తా తెలియదు, తాగడం రాదు ఇంకా దీనికి.
నువ్వు ఇందాక ఇది వద్దు.
పోతుంది అది వాసన.
ఎందుకు వేసుకుంటావు?
కుక్కకు మీరు కనీసం ప్లేట్ గురించి ఆలోచిస్తున్నారు.
అది తాగలేదుగా ఆ ప్లేట్లో.
అది తాగట్లేదా?
అవి తాగేవి తినే అయితే ఏం పెట్టచ్చు. ఇది తాగిద్దిలే ఇప్పుడు దీన్ని.
ఇదిగో లేకపోతే
పాపం దాని పాలిస్తే బాగుండు.
కొంచెం నీళ్ళు పోయి సజ్జా అందులో.
ఆ పాలల్లో బిస్కెట్లు వేసి నానబెట్టి పెట్టు,
అవసరం లేదు మా.
ఏంటి స్పూన్ పెట్టుకొని కాళ్ళ మీద పొడుగా పెట్టుకొని
పొడిగా పెట్టుకొని తినిపించేదానికి
కడుపు కడుపు నిండిద్ది, లేకపోతే పాపం కడుపు నిండదు.
చిక్కగా ఉన్నాయి పాలు.
చాలే. అవి నీళ్ళు ఎక్కువ ఎందుకు
ముందు బిస్కెట్ తాగిద్ది, చీ బిస్కెట్ తినిద్దిగా.
వీళ్ళు బిస్కెట్లు దానికని తెచ్చి దాన్ని పడుకోబెట్టారు అక్కడ సైడు.
దానికి తెలియదు ఇంకా.
అవును, అది ఇంకా తినే ఏజ్ రాలా దానికి.
అది కళ్ళు తెరవలేదు కదా, దానికి పాలు తాగాలని కూడా తెలియదు.
ఒక్క పిల్లేనా?
పెట్టింది
తాగుతుంది, ఇగో
ఇక
ఎక్కడో పిల్ల.
హనీ దీనికి ఏదో ట్యాబ్లెట్ ఉండిద్ది హనీ.
తాగుతుంది సంధ్య,
తాగుతుంది.
తాగుతుంది చూసావా?
పాపం దానికి ఆకలి.
అంటే ఇలా కింద వేస్తేనే దానికి తాగిద్ది, నాకు నాకిద్ది.
కింద పోసేయాలి అయితే కొంచెం
పోతుంది
ఈ చాలు దానికి, ఎన్నికన్నా ఎక్కువ తాగుతుంది,
అదే ఎక్కువ దానికి. అవును,
దాని నోరు కడుక్కోవడానికే దానికి.
ఎండిపోయింది దానికి.
లేదు, తాగుతుంది బాగానే.
బాగానే తాగుతుంది.
అమ్మా నువ్వు కరకరలాడుతున్నావు కానీ అటు జరుగు.
వచ్చేస్తుంది అది అట్ట నీ మీద.
అది మీదకి వచ్చేసింది.
అటు
కరకరలు ఆడేస్తుంది కదా.
పాపం దానికి ఆకలేసి ఉంటుంది. ఇక్కడేమో ఇల్లు లేవు ఎవరికి.
డెలివరీ అయింది కదా పాపం, ఆకలి వేసిద్ది దానికి.
మోహన్ నిండా దానికి ఏంటి
ఇవాళ మనకు అన్నం మాకే మిగలలేదు దానికి.
కానీ
తినింది అన్నం అది కొద్దిగా మిగిలింది.
అది తిను. ఏంటి?
అన్నీ అంటే వేసేయచ్చుగా, తింటదిలే కానీ.
అవును తిన్ని, మళ్ళీ ఎందుకు వేస్ట్ చేసిద్ది.
అదేం వేస్ట్ చేయదు, వేసేయి.
ఇది నిదానంగా తాగుతుంది పాలు. దీనికి ఇలా తాగాలని తెలియదు, కాకపోతే తెలుసుకుంది.
దానికి ఇప్పుడిప్పుడేగా ఇంకా లోక జ్ఞానం వస్తుంది.
దాని ఆకలికి అది తెలుసుకుంది. ఇంకా నాలుగుతో ఎలా తాగాలని. కళ్ళు కూడా తెరవాలి ఇంకా.
మూతలేస్తుంది కెమెరా, అది ఎలుక అంత ఉంది.
మరి
ఎలకంత ఉందో అంతే.
నేను మామూలుగా ఇంత ఇంత వస్తేగా అంతే పుడతాయి అనుకున్నా, ఎంత చిన్న పుడతాయి అనుకోలే.
ఆహా, ఇంకా చిన్నది ఇది. మూడు రోజులే అంత అయింది అది, లేకపోతే అసలు ఇంకా చిన్న పిల్ల.
మూడు రోజులు కాదులే, ఇవాళ ప్రసవించింది. దాని ఇది ఇంకా ఇదవల.
దానికి అవ్వలేదు కానీ ఇది ఇవాళ కాదులే, అది చిన్నగా ఉంది చూసావా.
ఇవాళ అయితే ఆ బొచ్చు రాదు,
కనీసం నిన్నైనా అయ్యి ఉండాలి కానీ ఇవాళ అయితే కాదు.
వచ్చి రాదా?
బొచ్చు ఉండదు పుట్టినప్పుడు.
దాని గురించి
పాలు తాగు, కొంచెం గొంతు అడ్డం పడిద్ది.
బంగారు
పాలు పెట్టు దానికి. దీనికి వద్దులే, చాలా అంతకన్నా
అవునా?
కొద్దిగా పోద్దాం ఉంది
ఎక్కువ
ఆ,
దాని మీద పైకు దానికి మళ్ళీ ఏ చాలులే,
మీద ఎక్కడ పోసా
చాలా అందుకన్నా ఎక్కువ తాగదు అది.
అది
వెళ్ళిపోతున్నాం
దీనికి పెట్టి గొంతు అడ్డం పడిద్ది,
తడిసిపోయి మళ్ళీ నానిపోయి.
మళ్ళీ ఆదివారమే.
ఉండు ఉండు, అది తినే.
ఆ,
తింటా తాగిద్ది అది.
తాగుతావా పాలు? ఇగో
అక్కడే పెట్టు, మళ్ళీ కింద పెడితే.
ఇంకా పెట్టేలే.
ఇగో చొకోడీలో ఉన్నట్టు.
నువ్వు వెళ్ళేటప్పుడు ఆ పిల్లని తీసుకుని వెళ్ళిపో మళ్ళీ. మేము వెళ్ళిపోతాం సాయంత్రం. పాలు తాగు ఇంకా.
అయ్యో దాని మెడ కూడా నిలబడలేకపోతుంది, ఇలా ఇలా పడిపోతుంది.
ఈసారి నుంచి వచ్చినప్పుడల్లా ఒక నాలుగైదు బిస్కెట్ ప్యాకెట్లు తాగలేక అన్నం మీద.
ఎప్పుడు మిగిలి దివాళం మిగలలేదమ్మా.
పాలు తాగాక డ్రింక్ తాగుతూ కానీ హనీ డ్రింక్ ఇచ్చింది.
నీ చెప్పులు దోసేస్తుంది.
చెయ్యి తేపావా గ్లాసులు తేలేదా?
హలో,
మీరు తాగండి.
పుణ్యమంతా ఇవాళ అనేదేనా?
అన్నీ రాపోయినా పుణ్యం కొట్టేసింది.
రాకపోయినా కష్టపడి తెచ్చింది అందులో.
పుణ్యం అంతే హనీదే. మనకు డ్రింక్ పోసింది, వాటికి పాలు పోసింది.
ఉంది నా మొహంలో కట్టి వచ్చింది.
స్కూల్కి మామూలుగానేమో స్కూల్ సెలవు పెడతావు, ఇవాళేమో స్కూల్కి
వెంకటేశ్వరరావు గారు, నెయ్యి ఏమన్నా దొరికిద్దా?
స్కూల్ కాదు మరి, కాలేజ్.
వెళ్ళిపోయి.
తీరా ఎవరు తెలిసిన వాళ్ళ దగ్గర కూడా ఉండదా?
అక్క.
ఒరిజినల్లే కావాలి.
అవును,
బందర్ అయితే మేము పద్దాకి వెళ్తూ ఉంటాం.
ఆ ఒరిజినల్ వాళ్ళది రామయ్య మెస్.
ఒక కేజీ రెండు కేజీలు ఇచ్చినా పర్లా.
అది పాలల్లో దొల్లుతుంది, స్నానం చేస్తుంది.
ఎంత? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా అయిపోయింది. భోజనం చేసి అందరూ వెళ్ళిపోయారు. మేమైతే కాసేపు కూర్చున్నాం కొద్దిగా చల్లబడేదాకా. మేము కూడా అయితే బయలుదేరిపోతున్నాం. మరి చూసారుగా ఫ్రెండ్స్ గుడివాడ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇగో మీరు ప్రార్థన చేసుకుంటే వెళ్ళండి.
కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. ఇంకా.
హనీ హాయ్ చెప్పలేదు, బాయ్ అన్న చెప్పిద్ది.
Okay bye bye friends.
ఏది honey? Honey ఏది?
అని లోపల ఉంది.